హాయ్ గైస్, ఈరోజైతే యానివర్సరీ మాది. సో మేమైతే ఈరోజు నాకు 2 o'clockకి దర్శనం యాక్చువల్గా, కాకపోతే మేము 10 o'clock దర్శనంలో వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ దర్శనంకి అమ్మకి టికెట్స్ దొరకలేదు. సో అమ్మకి సాయంత్రం దొరికాయి. సాయంత్రం అమ్మతో పాటు మేము తీసుకున్నాం కాబట్టి సాయంత్రం కూడా వెళ్ళాలి. అందుకే మార్నింగ్ సెక్షన్ వెళ్ళిపోతున్నాం మేము తొందరగా. మా హస్బెండ్, నేను, పిల్లలు వెళ్ళి దర్శనం చేసుకుంటాము. ఫోన్స్ అలౌ లేదు కాబట్టి ఇక్కడితో ఎండ్ చేసి వచ్చినాక కంటిన్యూ చేస్తాం.
హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు వచ్చేటప్పటికి May 17th అనమాట, మా మ్యారేజ్ డే. తిరుపతిలో దర్శనం కోసం మేమైతే బయలుదేరుతున్నాము. నాకు తిరుపతి దర్శనానికి ఫోన్స్ అలౌ లేదు కాబట్టి నేను అన్నయ్య కార్లో ఫోన్ వదిలేసి అయితే నేను వెళ్తున్నాను. అన్నయ్య డ్రాప్ చేయడానికి దర్శనం వరకు వస్తున్నాడు కాబట్టి నేను అంతవరకు అయితే వీడియో తీశాను.
ఫైనల్లీ దర్శనం కంప్లీటెడ్, భోజనం కంప్లీటెడ్. ఇప్పుడు శ్రీవారి పాదాలు జపాలి వెళ్ళాలి. టాస్క్ కంప్లీటెడ్ అంతే కదా. Lucky fellow.
ఈరోజు అయితే మాకు చాలా సాడ్ డే. ఇది మా 8th anniversary. కానీ ఇన్ని యానివర్సరీల్లో ఏ రోజు మేము ఎంత బాధపడలేదు. ఈ యానివర్సరీ మాత్రం లిటరల్లీ ఏడ్చేసామన్నమాట. అసలు ఏమైందంటే, మీకు దర్శనం కోసం వెళ్తున్నానని వీడియో ఆఫ్ చేశాను కదా, అప్పుడు ఏమైందంటే చాలా హెవీగా రెయిన్ పడుతుందన్నమాట. రెయిన్ పడుతుంది, ఆగుతుంది, అది కూడా ఒక్క ప్లేస్లో పడుతుంది, ఇంకో ప్లేస్లో పడట్లేదు అనమాట. మేము 10:30కి దర్శనానికి వెళ్తే మేము 12 o'clock వరకు ఆ దర్శనం టికెట్స్ ఓపెన్ చేయమని చెప్పారు ఆ లైను. సో మా పిల్లలైతే చాలా అంటే చాలా అల్లరి పెట్టారు. మెయిన్లీ పాప చాలా అల్లరి పెట్టేసింది. ఎంత అల్లరంటే మేము బేర్ చేయలేకపోయామన్నమాట. రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది, అసలు రోడ్డు మీద దొర్లేస్తుంది, అసలు చాలా అల్లరి చేసేసింది. సో అన్నయ్య అండ్ అమ్మ రూమ్లో ఉన్నారు కదా, అక్కడ దిగబెట్టి వస్తాను, నువ్వు ఈ గేట్ ఎదురుగానే ఉండు, 300 రూపీస్ గేట్ ఉంటుంది కదా విడిచిపెట్టే గేట్, ఆ గేట్ ఎదురుగానే కూర్చో, నేను వచ్చేస్తాను పాపని దించేసి ఈవినింగ్ దర్శనం అప్పుడు పాపని తీసుకెళ్దామని చెప్పారు మా హస్బెండ్. వెళ్ళిన అతను 1.5 అవర్ అవుతుంది, ఇంకా రావట్లేదు. కాల్ చేద్దామంటే మా అమ్మ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. నా ఫోన్ నెంబర్, మా హస్బెండ్ ఫోన్ నెంబర్ తప్ప నాకు అసలు ఇంకెవ్వరి నెంబర్ గుర్తులేదు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే, ముందు రోజు కార్లో పడుకున్నాం కానీ ఒక 1 అవర్ 2 అవర్స్ హార్డ్లీ పడుకున్నాం కానీ ఎక్కువసేపు రెస్ట్ లేకపోవడం వల్ల అసలు ప్రాపర్గా ఒక దగ్గర నించోలేకపోతున్నాం అంతమంది జనాల్లోన.
బాబు అటు ఇటు పరిగెడుతున్నాడు. నేనైతే చాలా సఫర్ అయిపోయాను. అండ్ నెక్స్ట్ మాకు హెవీగా నేనున్న చోటు చాలా హెవీగా వర్షం పడడం వల్ల మేము షెడ్ దగ్గరికి వెళ్తున్నాము. మళ్ళీ మా హస్బెండ్ వస్తారేమో అని మళ్ళీ రిటర్న్ వస్తున్నాను. నేను కన్ఫ్యూజ్ అయింది ఏంటంటే ఈ వర్షం పడడం వల్ల నేను షెడ్ దగ్గర ఉండడం వల్ల తను కనిపించట్లేదేమో అని నేను చాలాసేపు నుంచి వెతుకుతున్నాను. అండ్ నెక్స్ట్ that అందరూ పంచకట్టు వల్ల అసలు ఎవరు ఏంటో అసలు కనిపించట్లేదు, అందరూ ఒకేలా ఉంటున్నారు. సో మా హస్బెండ్ నన్ను వెతుకుతున్నారేమో, అతనికి నేను కనిపిస్తున్నానో లేదా అని నేనైతే నేను తప్పిపోయానేమో అని చాలాసేపు ఆల్మోస్ట్ ఏడ్చేసే వరకు వచ్చేసాను.
తర్వాత తెలిసింది తప్పిపోయింది నేను కాదు మా హస్బెండ్ అని.
అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే నేను కాల్ చేశాను. తర్వాత మా హస్బెండ్ అయితే కాల్ లిఫ్ట్ చేశారు. అప్పుడు ఏంటంటే మా అన్నయ్య పక్కన ఉన్నాడు. ఏంటంటే మా హస్బెండ్ మొత్తం వాళ్ళని వీళ్ళని కనుక్కొని ఫ్రీ బస్ ఎక్కి, ఫ్రీ బస్లో కూడా మేము గరుడాలో రూమ్ తీసుకున్నాము. అండ్ గరుడ వాహనాన్ని భవన్ అనేదో ఉందంట. గరుడాలో దించమంటే ఆ ఫ్రీ బస్ అనమాట గరుడ వాహన దగ్గర దించేశారు. సో అక్కడ కూడా చాలా టైము మా హస్బెండ్ టైం వేస్ట్ అయిపోయింది. అండ్ దేవుడిలాగా ఎవరో వచ్చి లిఫ్ట్ ఇచ్చారంట. అతను వచ్చి మాకు ఏ రూమ్ అయితే తీసుకున్నామో అక్కడికి డ్రాప్ చేశారు. అక్కడ నుంచి మా హస్బెండ్ మా అన్నయ్య కార్లో అయితే నా దగ్గరికి వచ్చారు. అండ్ ఇంత క్రౌడ్ చూసిన తర్వాత మనము మళ్ళీ ఈవినింగ్ దర్శనంకి అయితే వెళ్ళడం కష్టం అని చెప్పి రూమ్ దగ్గరికి వెళ్ళారు కదా, అక్కడ మా అమ్మని కూడా రెడీ అవ్వమని చెప్పారంట. మా అమ్మ కూడా రెడీ అయిపోయిన తర్వాత మా అమ్మ అండ్ మా అన్నయ్య మా హస్బెండ్ అయితే నా దగ్గరికి వచ్చారు. నేను అంతవరకు కూడా నేను తప్పిపోయానని భ్రమలోనే ఉన్నాను. ఎందుకంటే ఇంతసేపు పట్టదు కదా, ఇంతసేపు ఎందుకు అవుతుంది అని నేనైతే అక్కడ చాలా ఫీల్ అవుతూ రోడ్డు పైకి వస్తున్నాను. మళ్ళీ అక్కడ అతను చెప్పిన దగ్గరే మళ్ళీ నించుంటున్నాను. అయితే ఫైనల్గా అయితే మా అమ్మ వాళ్ళు వచ్చారు. మా అన్నయ్య డ్రాప్ చేసి అయితే వెళ్ళిపోయాడు. మా అమ్మకి ఫ్రీ టోకెన్ దర్శనం టికెట్ అయితే తీసుకున్నాము. మేమైతే 300 రూపీస్ టికెట్ తీసుకున్నాం కదా. అక్కడ కూడా చాలాసేపు రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మేమిద్దరం 300, అమ్మ ఫ్రీ టికెట్ 300 దర్శనంలోకి అలౌ చేయరు కాబట్టి అక్కడ చాలాసేపు రిక్వెస్ట్ చేసి తెలిసిన వాళ్ళతో కాల్ చేయించి ఫైనల్గా అమౌంట్ అయితే కట్టి మేమైతే అమ్మని కూడా మాతో పాటు దర్శనంకి తీసుకెళ్ళాము. సో అందుకని మా అమ్మకి అక్కడ లక్కీ ఫెలో అంటున్నాను. అక్కడ మిస్టేక్ ఏంటంటే నా వల్లే మిస్టేక్ అయింది. మా అన్నయ్యకి దర్శనం టికెట్స్ బుక్ చేయమని చెప్పాను. అండ్ అమ్మ నాకు ఆధార్ కార్డు డీటెయిల్స్ పంపించడం లేట్ అవ్వడం వల్ల అన్నయ్య ఆ రోజు బిజీగా ఉన్నాడు. అన్నయ్య ఫ్రెండ్కి అవి పంపించమన్నాడు. ఆధార్ కార్డ్ డీటెయిల్స్ పంపిస్తే బుక్ చేస్తానని చెప్పాడు. నేను మా హస్బెండ్ అండ్ నాది ఆధార్ కార్డ్ మాత్రం పంపించాను, అమ్మది పంపించలేదు. సో మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అనమాట 2 టికెట్స్ మాత్రమే బుక్ చేశాడు. అక్కడ మిస్టేక్ నాది అయ్యింది.
సో ఫైనల్లీ
మేమైతే 300 రూపీస్ దర్శనం టికెట్స్ అయితే తీసేసుకున్నాము.
అంటే దర్శనం కూడా అయిపోయింది. అండ్ ఇక్కడ ఏమైందంటే ఇంకో మిస్టేక్ ఏమైందంటే మేము జపాలి తీర్థం ఎప్పుడు వెళ్ళలేదని జపాలికి వెళ్ళాము. మాకు అక్కడ తెలీదు అది అంత దూరం ఉంటుందని. మేము కొన్ని స్టెప్స్ అయితే ఎక్కాము. ఎక్కిన తర్వాత అమ్మ అయితే నా అమ్మకి కొంచెం నీ పెయిన్ ఉందనమాట. సో నేనైతే ఎక్కలేను అన్నది. మేమైతే దగ్గరలోనే ఉంటుందేమో అని మేము దర్శనం చేసుకొని వచ్చేస్తామని చెప్పి పిల్లలతో అయితే వచ్చాము. ఎంతసేపు నడుస్తున్నా దారి తరగట్లేదనమాట. చాలా అంటే చాలా దూరం నడిచాము. అండ్ మాకు తెలియంది ఏంటంటే మేము వచ్చిన తర్వాత తెలిసింది అది 4 కిలోమీటర్స్ అంట. వెళ్ళడానికి 4 కిలోమీటర్స్, రావడానికి 4 కిలోమీటర్స్ అయింది. తిరిగి రిటర్న్ అవుతున్నప్పుడు కూడా చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే నేనైతే శారీ కట్టుకున్నాను, నాకు క్యారింగ్ రావట్లేదు, నడవడం కూడా రావట్లేదు. ఎందుకంటే హెవీగా వర్షం పడడం వల్ల మెట్లు లైట్గా జారుతున్నాయి. సో మా పిల్లలు ఇద్దరు రిటర్న్లో వచ్చినప్పుడు అయితే అస్సలు నడవలేకపోయారు. వెళ్ళినప్పుడైతే చాలా ఉత్సాహంగా అసలు ఎత్తుకోకుండానే 4 కిలోమీటర్స్ నడిచేశారు. తిరిగి రిటర్న్ వస్తున్నప్పుడు మాత్రం ఇద్దరిని పాపం మా హస్బెండ్ ఎత్తుకొని నడిచారు. అండ్ మధ్య మధ్యలో నేను తీసుకున్నాను, అయినా సరే మోస్ట్ ఆఫ్ the time మా హస్బెండ్ ఎత్తుకొని నడడం వల్ల బాగా స్ట్రెయిన్ అయిపోయారు. అండ్ అటు నుంచి మేము పాప వినాశనంకి వెళ్ళాము. ఇది పాప వినాశనంలో షాపింగ్ అనమాట. షాపింగ్ అయితే ఇక్కడ పాప వినాశనంలో కానీ తిరుపతిలో కానీ శ్రీవారి పాదాల్లో కానీ చాలా యూనిక్గా ఉంటాయి. అన్ని కలర్స్ బీడ్స్ కానీ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఏంటంటే రుద్రాక్షలు, శాలిగ్రహాలు, మనకి ఏంటది గవ్వలు, శంఖాలు అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. మనకి లోకల్లో స్ట్రీట్ మార్కెటింగ్ కన్నా ఇక్కడ తిరుపతిలో స్ట్రీట్ షాపింగ్ చాలా యూనిక్గా ఉంటుంది. సో అది కవర్ చేద్దామనేసరికి ఫుల్ వర్షం పడుతుంది కాబట్టి నేను కవర్ చేయలేకపోయాను. నేను తీసినంత ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను. అయిపోయిన తర్వాత మేమన్నమాట టీ అండ్ పునుగులు తింటున్నాము పాప వినాశనం దగ్గరే. అండ్ శ్రీవారి పాదాలకి వెళ్దాం అనుకున్నాం కదా, ఆ శ్రీవారి పాదాలు అయితే కంప్లీట్గా క్లోజ్ చేసేసారు హెవీ క్రౌడ్ వల్ల. అక్కడ నుంచి లైన్ స్టార్ట్ అవుతుందంట.
మేము శ్రీవారి పాదాలకి వెళ్ళలేదు.
ఏ దివి మోక్షి ఎయ్యి లైటు.
లైట్ ఏమ్మా దివి ఎయ్యిరా,
ఎవరు ఆపారు? ఇంకొకసారి దివి.
ఎందుకంటే 6 దాటిపోయిన తర్వాత శ్రీవారి పాదాలు క్లోజ్.
ఏటన్నా
జపాలి తీర్థంకి వెళ్ళాము.
ఏ నువ్వు ఇక్కడే ఉన్నా నాన్న, రూమ్లో ఉన్నా నాన్న, అందుకే తెల్లారి నుంచి చేస్తున్నాను.
జపాలి తీర్థంలోన 500 మెట్లు ఉంటాయని ఊహించకుండా
దర్శనం అయితే సాయంత్రం అవుతుంది. అసలు పూర్తిగా కొంచెం పని ఉందన్న, అందుకే నీకు తెల్లారి 10 సార్లు చేశాను.
ఎక్కాము.
ఇప్పుడు చేస్తావు అప్పుడు?
ఎక్కిన తర్వాత బుద్ధి వచ్చింది, కాలు పీకాయి.
ఆ, నువ్వు ఒక 5-10 నిమిషాలు వేస్తావా?
పాప వినాశనంకి వెళ్ళాము. పాప వినాశనం అయిపోయిన తర్వాత
కొంచెం కొంచెం 7 గంటలకి నేను బయటకు వెళ్తాను మళ్ళీ కొంచెం.
శ్రీవారి పాదాలకి వెళ్దామనుకోని
వెళ్ళాను.
ఎవరిని అడిగినా 6 తర్వాత అలౌ చేయరని చెప్పగా ఇంటికి రిటర్న్ అయ్యాము.
ఎక్కడికి వెళ్తున్నాము అంటే షాపింగ్. ఏయ్ సంత, ఎక్కడికి వెళ్తున్నాము సంత్?
Temple. Street shopping.
Street shopping. సంత్ బాగా బేరం ఆడతాడు కదా సంత్.
నాకు అసలు
ఎందుకు అలా ఉన్నావు డిమ్ముగా? ఎందుకు డిమ్?
చెరుకు పిప్పి.
ఏ సంత, ఒకసారి ఒకసారి. ఏం సంత అలా ఉన్నావు, డిమ్ముగా ఉన్నావు?
చెరుకు పిప్పి తీసి రసం పిండి.
చూసారా మా హస్బెండ్ ఎంత ఫ్రస్ట్రేషన్‌లో ఉన్నారో. ఆ జపాలి నుంచి వచ్చిన తర్వాత కాళ్ళు నొప్పులు అన్నారు చాలాసేపు. నేనైతే కాలు చాలాసేపు నొక్కాను. అండ్ తర్వాత కూడా హాట్ వాటర్‌లో చాలాసేపు కాలు పెట్టిన తర్వాత మేమైతే ఫ్రెష్ అయ్యి మేము స్ట్రీట్ షాపింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. స్ట్రీట్ షాపింగ్ కొంచెం స్కిప్ చేసేద్దాం అనుకున్నాము. అంటే స్కిప్ చేసేయడం అంటే తర్వాత వెళ్దాము, నెక్స్ట్ డే మార్నింగ్ అయినా కొంచెం తొందరగా తేల్చేసుకుందాం అనుకున్నాం. కానీ మేము తిరుపతి లడ్డూలు కూడా తీసుకోలేదు. సో లడ్డూస్ కోసం వెళ్ళి తర్వాత స్ట్రీట్ షాపింగ్ తొందరగా తేల్చేసుకొని మేమైతే 7కి స్టార్ట్ అయ్యాము రూమ్ నుంచి. 7 ఆర్ 7:30కి స్టార్ట్ అయ్యి మనం 9:30 కల్లా రిటర్న్ అయిపోవాలనుకున్నాము. కానీ మనం అనుకున్నవన్నీ జరగవు కదా. మేము అక్కడ తిరుపతి లడ్డు కోసం వెళ్తున్నప్పుడు నేను చూసింది ఏంటంటే, ఆ రోజు ఏం స్పెషల్ డే నాకు ఇప్పటికే తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మాకు దర్శనం అవుతున్నప్పుడు కూడాను లోపల తిరుపతి దర్శనం అవుతున్నప్పుడు కూడా లోపల ఊరేగించారు. అండ్ తర్వాత నైట్ టైం కూడా ఊరేగింపు అయ్యిందనమాట. ఇలాంటివంటే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట మాకు. సో ఆ ఊరేగింపు అయినంత వరకు అక్కడే వెయిట్ చేసి తర్వాత లడ్డూలకి వెళ్ళామన్నమాట. అసలు చాలా లక్ అనిపించింది. ఎందుకంటే కరెక్ట్‌గా చాలామంది అక్కడ వెయిట్ చేస్తున్నారు ఊరేగింపు కోసం. మేమైతే కరెక్ట్ టైంకి వెళ్ళాము. ఎక్కువసేపు వెయిట్ చేయలేదు. ఒక హాఫ్ అన్ అవర్‌లో అంతా చూసేసుకొని మేమైతే లడ్డూస్‌కి స్టార్ట్ అయిపోయాము. లడ్డూస్ తీసుకున్న తర్వాత అక్కడ అసలు రూల్స్ అన్నీ మార్చేశారు. మనిషికి 2 లడ్డూస్ కన్నా ఎక్కువ ఇవ్వట్లేదు. సో 2 2 లడ్డూస్ కోసం ఒక్కొక్క లైన్‌లో నించొని అలాగా ఒక 3-4 లైన్స్‌లో నించొని మేము లడ్డూస్ కలెక్ట్ చేసుకునేటప్పటికి అక్కడే 9:30 అయిపోయింది. 9:30 నుంచి మేము స్ట్రీట్ షాపింగ్ స్టార్ట్ చేసి 11 o'clock వరకు చేసాం. మా అన్నయ్య కూడా మధ్యలో యాడ్ అయ్యాడు స్ట్రీట్ షాపింగ్‌లో. మేము ఏమేమి స్ట్రీట్ షాపింగ్ చేసామన్నది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంటే ఈ మా ట్రిప్ వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్‌లో అప్లోడ్ చేస్తాను. అండ్ నేను స్ట్రీట్ షాపింగ్ చేస్తున్నప్పుడు వీడియోస్ ఎందుకు తీయలేదంటే, మనం ఎక్స్‌ప్లోర్ చేస్తున్నప్పుడు తీయొచ్చు కానీ మనము బేరాలు ఆడుతున్నప్పుడు తీస్తే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, కావాలని మనము వీడియోస్ తీసి వెటకారంగా బేరం ఆడుతున్నట్టు ఉంటుందని నేనైతే వీడియో తీయలేదు.
అసలు ఈసారి మా ఆయన దుమ్ము లేపేశారు అసలు బేరాల్లోన. 3 ఇయర్స్ నుంచి కంటిన్యూస్‌గా వస్తున్నామని చెప్పాను కదా! ఫస్ట్ ఇయర్ నేను బేరం ఆడుతున్నప్పుడు అసలు నా దగ్గరికి కూడా రాలేదు. And second year, third year అలా అలవాటయింది కదా! ఈసారి అయితే నాకన్నా ఘోరంగా బేరం ఆడారు మా ఆయన అయితే. నేనైతే ఏ వస్తువైనా 1000 రూపీస్ ఐటెమ్ అయితే నేను ఒక 200కి బేరం స్టార్ట్ చేస్తాను. మా హస్బెండ్ అయితే మరీ 50 రూపాయలకు మొదలుపెట్టారు. ఈసారి మా ఆయన పక్కన నడడానికి నాకు సిగ్గేసింది ఆ బేరాలు ఆడుతుంటే.
కానీ తిరుపతి.
తిరుపతిలో బ్రాస్ ఐటెమ్స్ చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్‌కి వస్తాయి. మనం బయట కంపేర్ చేసుకుంటే తిరుపతిలో చాలా తక్కువ ప్రైజెస్‌కి వస్తాయి మనకి ప్రతి ఐటెం కూడా. మేమైతే 3 ఇయర్స్ నుంచి ఫస్ట్ ఇయర్ లక్ష్మీదేవి విగ్రహం కొనుక్కున్నాము. అండ్ మాకు అది చాలా బాగా నచ్చింది. అండ్ చాలా తక్కువ ప్రైస్‌కి వచ్చింది ఇక్కడ కంపారిజన్‌లో. సో, మేము ఎవ్రీ ఇయర్ అలాగా ఎవ్రీ ఇయర్ దేవుడి విగ్రహాలు రెండు రెండు లెక్క తీసుకుంటున్నాము. ఈసారి అయితే ఒక 3 ఐటెమ్స్ తీసుకున్నాము.
మీరు
కానీ మంచిగా బార్గెయిన్ చేస్తే Tirupati best place for shopping అనమాట పూజ ఐటెమ్స్‌కి. సో, మీరు కూడా నెక్స్ట్ టైం తిరుపతి వెళ్తే డెఫినెట్‌గా మీరు బార్గెయిన్ తెలివితేటలన్నీ ఉపయోగించి ఎంత తక్కువకు బేరం ఆడితే మనకి అంత మంచి ఐటెమ్స్ వస్తాయన్నమాట. మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ వస్తాయి. సో, మా అన్నయ్య తీసుకెళ్తున్నాడు చూసారా? ఇవన్నీ మేము షాపింగ్ చేసినవి ఇప్పుడు. సో, మేము రూమ్‌కి వెళ్ళి రెస్ట్ తీసుకొని మేము పడుకునేటప్పటికనమాట 12:30 అయిపోయింది. ఎందుకంటే మేము ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళాము. కానీ మళ్ళీ ఇంతసేపు షాపింగ్ చేసేటప్పటికి మళ్ళీ రెస్ట్‌లెస్ అయిపోయాము. మళ్ళీ వేడి వేడి నీళ్ళతో స్నానాలు చేసి, డ్రెస్ చేంజ్ చేసి పడుకునేటప్పటికి 12 అయిపోయింది. అండ్ నెక్స్ట్ మనం వెళ్ళబోయే ప్లేస్ ఏంటంటే కంచి. కంచిలో కూడా చాలా దారుణాలు జరిగాయి. ఏమేమి చేసామన్నది మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో, మీరు ఇవన్నీ చూడాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video. Bye bye guys.